అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Bharat ప్రపంచ అగ్రదేశాలతో నువ్వా నేనా అంటూ పోటీ పడుతూ పరిగెడుతోంది. ఇప్పుడు టాపులోకి వెళ్లాలంటే ఏం చేస్తే బాగుంటుందో అవన్నీ యమ స్పీడ్గా చేసేస్తోంది. అలా చేసిన ఒక అద్భుతమే robot dog ఆవిష్కరణ. అవును, మీకు ఈ వీడియో క్లిప్ చూపిస్తున్నాను చూడండి. ఇదే భారత్ తయారు చేసిన robot dog. ఈ robot dog చరిత్ర ఏమిటి, ఇదివరకు ఏ ఏ దేశాలు ఎంతకాలం క్రితం వీటిని తయారు చేశాయి, వీటి ఉపయోగం ఏమిటి అనే వీటికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. రెండు వేల ఇరవైలో మన ప్రధానమంత్రి మోడీ గారు మొట్టమొదటిసారి ఆత్మనిర్భర్ అన్న పేరును వినిపించారు. ఆత్మనిర్భర్ అభియాన్ అన్నారు. ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ అనే పాలసీ ఇంటెన్షన్ ఏమిటి అంటే విదేశాలపైన ఆధారపడకుండా భారతదేశం స్వతంత్రంగా అన్ని రంగాలలో ఉత్పత్తి చేయాలి అని. జనరల్గా మన లీడర్ల నోటి వెంట ఇలాంటి మాటలు వినిపించినప్పుడు ఆ వీరు ఇలాగే చెప్తారు, ఎలక్షన్లలో ఓట్లను దండుకోవడానికో లేక ఏ సంస్థల ప్రారంభ సమయంలోనో లేదా స్వతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డేల సందర్భంగా ఇచ్చే స్పీచుల్లోనో బడాయి కొట్టేందుకో చెప్తారు అనుకుంటాం. అయితే మోడీ గారు ఈ మాటలు బడాయి కోసం చెప్పలేదు. ఈ పథకం కోసం జీడీపీలో పది శాతాన్ని కేటాయిస్తూ చెప్పారు. దీనికి రియాలిటీని ఇచ్చారు. ఆయన ఈ దేశాన్ని సర్వసత్తాక స్వయం నిర్మిత దేశంగా తయారు చేయాలని నిజంగానే అన్నారు. నిజంగానే అలా అన్నారు అని ఇప్పుడు తెలుస్తూ ఉంది. ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ కింద ఇప్పటి వరకు తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు కిలోమీటర్ల రోడ్లు, ఎస్ ఫోర్ హండ్రెడ్ అను గగనతల రక్షణ వ్యవస్థలోకి మిసైల్స్, లక్షా నలభై వేల స్టార్టప్స్ మొదలైనాయి. ఇందులో ఒకటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్న robot dog. మొన్న బుధవారం నాడు భారత సైన్యం జరిపిన పరేడులో మొదటిసారి ఈ first batch robotic multi utility legged equipment, దీనిని మ్యూల్స్ అంటున్నారు, ఈ robotic dogs ని ప్రదర్శించింది. ఖడ్కీలోని B E G and centre parade grounds లో సదరన్ కమాండ్ ఇన్వెస్టిచర్ నిర్వహించిన పరేడులో ఇవి ప్రదర్శించబడ్డాయి. భారత్ తయారు చేసిన ఈ robotic dogs వల్ల మల్టిపుల్ యూజెస్ ఉన్నప్పటికీ ముఖ్యంగా రక్షణ, పరిశ్రమల పర్యవేక్షణ ఇలాంటి వాటిల్లో ఎక్కువగా ఉపయోగించబడతాయి. ఈ డాగ్స్ కనీసం పన్నెండు కేజీల బరువును మోసుకు వెళ్ళగలవు. రక్షణ రంగంలో ప్రమాదకరమైన ప్రాంతాలలో వీటి ఉపయోగం చాలా బాగా ఉంటుంది. పాకిస్తాన్తో లింకు ఉన్న ప్రమాదకర బార్డర్ ప్రాంతాల్లో, చైనాతో లింకు ఉన్న ప్రమాదకర బార్డర్ ప్రాంతాల్లో, గాల్వన్ వ్యాలీ లాంటి ప్రాంతాలన్నమాట. ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా కొత్తగా కొరివిదయ్యంలాగా జుట్టు విరబోసుకొని హాయబ్బా హాయబ్బా అని తూలుతూ ఉంది కాబట్టి దాని బార్డర్లో కూడా ఇలాంటి ప్రమాదకర ప్రాంతాలు అన్నింటిలో కూడా ఈ రోబోటిక్ డాగ్స్ ని బ్రహ్మాండంగా ఉపయోగించవచ్చన్నమాట. మనిషి ప్రాణం చాలా విలువైనది అయినా కూడా డిఫెన్స్ కు సంబంధించి లేదా ఫైర్, గ్యాస్, ఐస్ లాంటి మనిషి వెళ్ళలేని క్రిటికల్ ప్రమాదకర ప్రాంతాలలోకి కూడా ఆయా రంగాలకు చెందిన ఫోర్సెస్ వెళ్ళక తప్పదు. అలాంటప్పుడు ఆ రక్షణ దళాలు ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. సరిగ్గా ఇలాంటి చోట్ల ఇలాంటి మనిషి సాయానికి వెళ్ళలేని కండిషన్స్ లో కూడా ఈ రోబోటిక్ డాగ్స్ వెళ్ళగలవు. ల్యాండ్ మైన్స్ ని ఎక్కడైనా శత్రువులు అమర్చారు అనుకోండి, వాటిని గుర్తించడానికి, లేదా ఏదైనా ప్రాంతంలో శత్రువులను గుర్తించడానికి గాని, లేదా ఎక్స్ప్లోజివ్స్ ఎక్కడైనా ఉంటే వాటిని గుర్తించడానికి గాని రోబోటిక్ డాగ్స్ అక్కడకు సింపుల్గా వెళ్ళగలవు. అక్కడి ప్రాంతాలని స్కాన్ చేసి అనలైజ్ చేసి నిర్ధారించగలవు. ఎక్కడైనా అగ్ని ప్రమాదం కానీ, గ్యాస్ లీకులు కానీ, గ్రీన్లాండ్ లాంటి ఐస్ ప్రాంతాలలోకి కానీ మనుషులు వెళ్ళటం, సాయం చేయడం చాలా కఠినంగా ఉంటుంది. అక్కడకు ఈ రోబోటిక్ డాగ్స్ చాలా ఈజీగా వెళ్ళగలవు, చర్యలు చేపట్టగలవు. ఈ robotic dogs minus twenty centigrade నుండి ఫిఫ్టీ ఫైవ్ సెంటీగ్రేడ్ టెంపరేచర్లో కూడా పనిచేసేలాగా రూపొందించబడ్డాయి కనుక ఇవి ఎలాంటి కఠిన పరిస్థితుల్లో కూడా తమ పనిని తాము చేసుకుపోతాయి. సీక్రెట్ ఆపరేషన్స్ కైతే ఇవి పక్కాగా పనిచేస్తాయి. టెర్రరిస్టులు ఎక్కడైనా డెన్లో మీటింగ్ పెట్టుకున్నా, వారు ఎక్కడైనా ఎక్స్ప్లోజివ్స్ తో డిస్ట్రాయ్ చేసే ప్లాన్ వేసినా ఈ డాగ్స్ వారిని స్కాన్ చేస్తూ వెళ్లి వారిని పట్టేస్తాయి. కొండలు ఎక్కగలవు, లోయల్లోకి దిగిపోగలవు. కాబట్టి బార్డర్లోని సెక్యూరిటీ ఫోర్స్ కి ఇవి చాలా బాగా సూపర్ గా ఉపయోగపడతాయి. సెన్సార్లు, కెమెరాలు, హీట్ సిగ్నేచర్ డిటెక్టర్లు, రిమోట్ సెన్సార్స్ వీటికి అమరుస్తారు కాబట్టి వీటిని అనుకున్న దిశల్లో అనుకున్న విధంగా పనిచేయించగలరు. శత్రువుతో ప్రమాదకరం అనుకున్న బార్డర్స్ లో సైనికులపై అక్కడి నుండి దాడులు జరగొచ్చు అనుకునే ప్రాంతాలలో వీటిని పెట్రోలింగ్ కు ఉపయోగించడం వల్ల ఎన్నో ప్రమాదాలను తప్పించవచ్చు. అయితే రోబోటిక్ డాగ్స్ భారత్కి ఆలస్యంగా, అది కూడా మోడీ గారు ఆత్మనిర్భర్ అభియాన్ అని ప్రారంభించడం వల్ల ఇప్పుడు వచ్చాయి. గాని ఈ డాగ్స్ అమెరికా, చైనా లాంటి కొన్ని దేశాలలోకి ఎప్పుడో వచ్చాయి. మనం ఒకసారి ఈ రోబోటిక్ డాగ్స్ హిస్టరీలోకి వెళితే వీటిని గురించిన మొట్టమొదటి పరిశోధనలు పంతొమ్మిది వందల తొంభైలో మొదలైనాయి. యుఎస్ఏకి చెందిన మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి చెందిన లెగ్ లేబొరేటరీ ఈ పరిశోధనలు ప్రారంభించింది. మార్క్ రాబర్ట్ అను scientist first time two thousand ఫైవ్లో బిగ్ డాగ్ అను రోబోటిక్ డాగ్ను సృష్టించాడు. తర్వాత రెండు వేల పదిహేనులో బోస్టన్ డైనమిక్ స్పాట్ అన్న పేరుతో ఒక అధునాతనమైన డాగ్ను సృష్టించారు. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో టర్నింగ్ తీసుకునేలాగా త్రీ డి మ్యాపింగ్తో సెన్సింగ్ కెపాసిటీ, ప్రోగ్రామ్ ఫిక్స్ చేస్తే పనిచేసేలాగా, రిమోట్ నావిగేషన్తో పనిచేసేలాగా న్యూ టెక్నాలజీతో ఈ డాగ్స్ తయారు చేయబడ్డాయి. జపాన్కు చెందిన సోనీ కంపెనీ ఏఐబిఓ అనే డాగ్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తయారు చేసింది. ఏఐబిఓ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబోట్ అని అర్థం. దీనిని తయారు చేసింది. ఇది ఒక కమర్షియల్ robotic dog. ఇది పాటలు పాడటం, నడవటం, సింపుల్ ఆర్డర్స్ ని పాటించడం చేయగలిగేది. రెండు వేల ఇరవైలో స్పాట్ మిన్ అన్న పేరుతో యుఎస్ లో మరిన్ని ప్రత్యేకతలతో ఈ డాగ్ తయారు చేయబడింది. ఇవి రక్షణ, ప్రమాదకర పరిస్థితుల్లో పనిచేయగలిగేలా తయారు చేయబడ్డాయి. ఇక దీని తర్వాత వరల్డ్ ని జీరాక్స్ చేయగల ప్రపంచ అతిపెద్ద కాపీ పేస్ట్ మాస్టర్ చైనా రంగంలోకి దిగింది. షావోమీ సైబర్ డాగ్ అన్న పేరుతో ఏఐ ఆధారంగా పనిచేసే రోబోటిక్ డాగ్ ని తయారు చేసింది. ఇప్పుడు జపాన్, యుఎస్లు చేసిన ఫార్ములాస్ ఉంటాయి కదా, వాటిని ముందేసుకుని కాపీ పేస్ట్ అందన్నమాట. సరే, ఏమైతేనేం గాని ఏఐ డాగ్స్ ని అది కూడా చాలా చాలా తక్కువ ధరలోనే చైనా తయారు చేసింది. ఇలా తక్కువ ధరల్లో తయారు చేయడం చైనా యొక్క ప్రత్యేకత కదా. ఈ ప్రత్యేకతలతోనే మొత్తం ప్రపంచాన్ని చైనా తన ఉత్పత్తులతో కమ్మేసి కుమ్మేస్తోందనేదైతే నిజం. అమెరికా robotic dog ఒక్కదానికి సుమారుగా డెబ్బై నాలుగు వేల ఐదు వందల డాలర్లు ఉంటే చైనా రోబోటిక్ డాగ్కి కేవలం రెండు వేల నుండి మూడు వేల డాలర్లు మాత్రమే ఉంది. పైగా చిన్నపిల్లల కోసం కూడా పది నుండి ఇరవై డాలర్లతో ఆడుకునే విధంగా అత్యాధునికమైనటువంటి రోబోటిక్ డాగ్స్ ని తయారు చేసింది. చైనా చేసిన ఈ డాగ్స్ లో ఏది తక్కువ ఉండదు, అన్ని రకాల ఫీచర్స్ ఉంటాయి సుమా. ఇప్పుడు ఎవరైనా కొనాలి అనుకుంటే ఎవరివి కొనడానికి టెంప్ట్ అవుతారు చెప్పండి? అలా చైనా అమెరికాను చేరుకునేందుకు వడివడిగా మెట్లు ఎక్కుతోంది. ఇక యుఎస్, జపాన్, చైనాలు రకరకాల రోబోటిక్ డాగ్స్ ని తయారు చేయడంలో తలమునకలైపోయాయి. ఒంటరిగా ఉన్నవారు, వృద్ధులు, కొన్ని కంపెనీలు తమ సెక్యూరిటీ కోసం ఇలా సమాజంలో కాపలా, బరువులు మోయటం లాంటి అవసరమైన పనులుంటాయి కదా, ఇలాంటి చిన్న చితకా పనులు ఉపయోగపడగల డాగ్స్ ని కూడా తయారు చేస్తున్నారు. అవసరమైతే మనం కూడా ఒకటి కొనుక్కుని కాపలాగా పెట్టుకోవచ్చు అనుకోండి. అలా తయారవుతున్నాయన్నమాట. వీటి బ్యాటరీలు నాలుగు నుండి పది గంటలు పనిచేస్తాయి. డిఫెన్స్ రంగాలలో ప్రయోగించే డాగ్స్ కైతే రివర్స్ ఛార్జింగ్ వ్యవస్థలు కూడా ఉంటున్నాయి. ఈ robotic dogs U S, China, Russia, Japan, Britain, Singapore, యూరప్లోని మరికొన్ని దేశాల వద్ద ఇప్పటికే ఉన్నాయి. ఇప్పుడు భారత్ కూడా స్వంత టెక్నాలజీతో వీటిని తయారు చేసింది. రక్షణ రంగంలో ఉపయోగపడగల వంద డాగ్స్ ని ప్రస్తుతం తయారు చేసింది. ఈ విధంగా మన డిఆర్డిఓ నేతృత్వంలో Dev Logics, Indian Institute of Technology, Arctech Robotics, Tata Advance System అను కంపెనీలు వీటిని తయారు చేశాయి. ఇప్పుడు robotic dogs అందుబాటు ధరలలోకి గనక వస్తే ఒంటరిగా ఉండే వృద్ధుల రక్షణకు బాగా ఉపయోగపడతాయి. విదేశాలకు పిల్లలు వెళితే వృద్ధులు ఒంటరిగా ఇంటి వద్ద ఉంటారు కదా, అలాంటి వారికన్నమాట. అప్పుడు నేను ఒకటి కొనుక్కుంటా, మరి మీరు కూడా ప్లాన్ చేయండి. ఇక చైనా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ బార్డర్లో అయితే శత్రువు పిక్కలు పట్టే విధంగా ఇవి ముందు ముందు పనిచేస్తాయనడంలో ఎలాంటి సందేహము లేదు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.